అందరికీ శుభోదయం అండి. ఒక మంచి మాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ మంచి మాట కార్యక్రమంలో భాగంగా ఒక గొప్ప వ్యక్తిని గురించి తెలుసుకుంటున్నామండి. ఇదేంటంటే పట్టుదలే పెట్టుబడి. అవునండి, మీరు వింటున్నది నిజమే. ఒక మనిషికి పట్టుదల ఉంటే గనక అదే తన పెట్టుబడిగా అతను ముందుకి సాగుతాడు, ఎన్నో లాభాలను ఆర్జిస్తాడు. ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆయన ఏంటంటే ఆయన ఒక పుట్టుకతోనే అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తి. అంటే తల మొండెము ఉంటే కానీ కాళ్ళు చేతులు లేవు, అంటే torso అని చెప్పని మనం అనొచ్చు. అటువంటి వ్యక్తి. ఆయన పేరు నిక్ వుజిసిక్. ఆయన ఏంటంటే పుట్ పుట్టంగానే అతన్ని చూసి వాళ్ళమ్మ భయపడి అసలు నాలుగు నెలలు దగ్గరికి కూడా అతన్ని రానియలేదండి. తన దగ్గరికి కూడా రానియలేదు. ఆ పిల్లవాడిని చూసి ముందు భయపడింది వాళ్ళ మదరు. తర్వాత కొద్ది రోజులకి వాళ్ళ నాన్నగారు ఆయన్ని కొంచెం పెంచాడు, పెద్ద చేశాడు. తర్వాత వాళ్ళ మదర్ కూడా అతన్ని అర్థం చేసుకొని దగ్గరికి తీసుకుంది తల్లి. అతను మూడు సార్లు తనకి కాళ్ళు చేతులు లేకపోవటం వల్ల తను ఆత్మహత్య చేసుకుందాం అని చెప్పని తను ప్రయత్నించాడు. ఎనిమిది సంవత్సరాల వయసులో తను బాత్ టబ్లోకి దిగుతాడు, కానీ ఏంటంటే బతుకుతాడు. తర్వాత ఇంకోసారి కూడా ప్రయత్నం చేస్తాడు, కానీ ఏంటంటే ఇంతలో వాళ్ళ స్నేహితులు వాళ్ళ అమ్మగారు వచ్చి అతన్ని కాపాడతారు. సరే, మూడోసారి కూడా ప్రయత్నం చేస్తుంటే అతనికి అనిపిస్తుంది అనమాట, నేను ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా కానీ ఆత్మహత్య పొందలేకపోతున్నాను, ఆత్మహత్య చేసుకోలేకపోతున్నాను. దీనికి ఏంటంటే కారణము, నా పుట్టుక్కి దేవుడు ఏదో ఒక కారణం ఉంది. నేను ఈ భూమి మీద జీవించడానికి కారణము to give hope to others, మిగతా వాళ్ళకి నేను ఆశ కల్పించాలని చెప్పి, అందుకే దేవుడు ఈ జన్మ ఇచ్చాడేమో నాకని చెప్పి ఆయన ఆలోచన ధోరణిని పూర్తిగా మార్చుకున్నాడు. మార్చుకొని ఇంకా తన జీవితము తనలాగా కాదు, తనలాంటి పది మందికి ఆదర్శవంతం అవ్వాలి అని చెప్పినటువంటి భావంతో ఆయన ఏంటంటే తర్వాత ఫైనాన్సింగ్ చేశాడు. నెక్స్ట్ గొప్ప గొప్ప డిగ్రీలు సాధించాడు. ఆ తర్వాత ఏంటంటే ఫైనాన్షియల్ కన్స్ కన్సల్టెంట్గా పనిచేశాడు. దానికంటే కూడా మోటివేషనల్ స్పీకర్గా తయారయ్యి ప్రపంచం అంతా తిరిగి ఇప్పటికే ఆయన జీవించున్నారండి. Nick Vujicic two years back గుంటూరులో ఆయన వచ్చారు కూడా. నిక్ వుజిసిక్ ఆయన మోటివేషనల్ స్పీచెస్ చేస్తూ ప్రపంచమంతా తిరిగారండి. ఎంతోమందికి చాలా ఉన్నతంగా నిలిచారు. మరి ఆయన చూస్తే కనుక మనకి అమ్మో ఏంటి ఇట్లా ఉంటారా ఇట్లాంటి వాళ్ళు కూడా అని చెప్పి మనకు అనిపిస్తుంది. కానీ ఏంటంటే ఆయనలో ఉండేటటువంటి పట్టుదల అనేటటువంటిది ఆగలేదండి. తనలాంటి వాళ్ళని ఎంతోమందికి సేవ చేయాలి అనేటటువంటి ఉన్నతమైనటువంటి ఆశయంతో తను ప్రయాణం చేస్తున్నాడు. ఇప్పటికీ కూడా ఎంతోమందిని తన ఇన్స్పిరేషనల్ స్పీచెస్ ద్వారా త్రూ అవుట్ the world ఆయన ప్రయాణం చేస్తూ అందరినీ మోటివేట్ చేస్తున్నారు. ఆయన చక్కగా తర్వాత భార్య పిల్లలు కూడా ఆయనకి కలిగారు. వాళ్ళందరూ కూడా మామూలుగానే ఉన్నారు. సో తర్వాత ఏంటంటే ఇంకా ఆయన జీవితం నుంచి మనం ఏం స్ఫూర్తి పొందాలి అని చెప్పనంటే, ఏ విషయాన్నైనా సరే మనం తేలిగ్గా తీసుకోకూడదు, పట్టుదలతో ముందుకు సాగితేనే మనం విజయం సాధిస్తాము అనేటటువంటి విషయము మనకి తెలుస్తుంది. అంతేకాదు, అంగవైకల్యం అనేటటువంటిది శరీరానికే కానీ మనసుకు కాదు.
మనసులో గనక మన ఇన్నర్ పవర్ అనేటటువంటిది, మన డిటర్మినేషన్ అనేటటువంటిది, మన పట్టుదల అనేటటువంటిది గొప్పగా ఉంటే మనం ఎంతో ఉన్నతమైనటువంటి శిఖరాలకి జీవితంలో చేరుకోగలుగుతాము అనేటటువంటి విషయాన్ని నిక్ వుజిసిక్ యొక్క జీవితం మనకి తెలియజేస్తుందండి. అటువంటి గ్రేట్ పీపుల్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. చిన్న చిన్న విషయాలకే మనము ఆవేశపడి we do not give up our effort, అంటే మన ప్రయత్నాన్ని మనం ఎప్పుడు కూడా వదిలేయకూడదు. నిరంతరము మనము మన ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటే ఏదో ఒక రోజు తప్పకుండా విజయం సాధిస్తాము అనేటటువంటి చక్కటి స్ఫూర్తిని నిక్ వుజిసిక్ జీవిత చరిత్ర నుంచి తెలుసుకుంటామండి. సో మన పెట్టుబడే మన ఆయుధము, మన పట్టుదలే మన పెట్టుబడి అని చెప్పి భావించాలి. దీన్ని అందరం కూడా మనం అర్థం చేసుకుని ముందుకు సాగాలి. ధన్యవాదాలు. నమస్తే అండి.